ఒక పల్లెటూరులో ఒక కోడిపెట్ట దాని ఇద్దరు పిల్లలతో పాటు ఉంటుండేది. ఒకరోజు అది తన స్నేహితురాలితో పాటు ఆహారం కోసమని బయటకు వెళ్తూ ఉంటుంది. ఒకచోట కోడి దాని స్నేహితురాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు కోడి,
మిత్రమా, మనం త్వరగా ఆహారం తిని ఇంటికి వెళ్ళాలి. ఎందుకంటే నా ఇద్దరు పిల్లల్ని ఇంట్లో ఉన్న గూటిలో ఉంచి వచ్చాను. నేను లేకపోతే అవి భయపడుతుంటాయి.
అంటుంది కోడి. అలా కోళ్లు రెండు మాట్లాడుకోవటం ఒక గండు పిల్లి చూస్తుంది.
ఓహో, ఈ కోడికి రెండు పిల్లలు ఉన్నాయన్నమాట. అయితే ఈ రోజు కోడి ఇంటికి వచ్చేలోపు ఆ రెండు కోడి పిల్లల్ని తినేయాలి
అనుకుంటుంది పిల్లి. కానీ ఇదంతా దూరం నుండి ఒక ఎలుక చూస్తుంది. దానికి పిల్లి ఆలోచన అర్థమవుతుంది.
ఈ పిల్లి నా పిల్లల్ని తినటమే కాకుండా ఇప్పుడు కోడి పిల్లల్ని కూడా తినాలని అనుకుంటుంది. ఎలాగైనా ఈ పిల్లికి బుద్ధి చెప్పాలి
అనుకుంటుంది ఎలుక. అది వెంటనే కోడి పిల్లల దగ్గరికి వచ్చి,
పిల్లి మిమ్మల్ని తినాలని చూస్తుంది కాబట్టి నేను చెప్పే వరకు మీరిద్దరూ కోళ్ల గూటి వెనకాల దాక్కోండి, బయటికి రావద్దు.
అని కోడి పిల్లలిద్దరినీ కోళ్లగూటి వెనకాల దాస్తుంది ఎలుక. అది మాత్రం కోళ్లగూటిలో దాక్కుంటుంది. ఇదేమీ తెలియని పిల్లి కోళ్లగూటి దగ్గరికి వచ్చి కోడి పిల్లల కోసం గూటిలో తలపెట్టగానే ఎలుక తన బలమంతా ఉపయోగించి గట్టిగా పిల్లి మూతిని కొరకటంతో ఏం జరుగుతుందో తెలియని పిల్లి కుయ్యోమర్రు అంటూ అక్కడి నుండి పరుగులంకించుకుని పారిపోతుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.